మీ ఊరిలో వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారా? దసరా సందర్భంగా అమ్మవారిని పురవీధుల్లో ఊరేగిస్తున్నారా? గంగానమ్మ కొలుపులని, దేవస్థాన రథ ఊరేగింపులను, ఇలా మరెన్నో ఊరేగింపు కార్యక్రమాలకు మీకు నచ్చే విధంగా మీరు మెచ్చుకునేలా కనక తప్పెట్లతో కాళికా నృత్య ప్రదర్శన చేయబడును. మరియు నవదుర్గల వేషాలతో గ్రూప్ డాన్స్ కూడా చేయబడును. అలానే అయ్యప్ప భజనలో వినాయకుడు, శివుడు, పార్వతీ వేషధారణలో పాటలకు నృత్యం చేయబడును. మరియు దేవుడి ఊరేగింపు, సాంస్కృతిక కార్యక్రమాలకు, దేవస్థాన ఉత్సవములకు భక్తిరస నాటకములు కూడా ప్రదర్శించబడును. మీరు సంప్రదించవలసిన చిరునామా SVS dramas Tenali. Organisers Deepala Subrahmanyam, K Kondalarao Naidu. Cell numbers 9440715836 and 9966775556 and 9395363275.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా
తిరుపతి! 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 కఠిన వ్యాధికి చిక్కిన కరుణమూర్తి, నిత్యము నీవు పూజించే ఆ వెంకటేశ్వర స్వామి నీకు దుస్థితి కలుగు చేసినది తిరుపతి, నీకు దుస్థితి కలుగు చేసినది. చంద్రబింబము బోలు చక్కని నీ మోము నలుపైన బొబ్బలన్నలిగెనేమి. ముద్దు ఒలుకుచునుండు మృదువైన నీవే చీము నెత్తురు తోడ చితికెనేమి. పసిమి పాలు పొందు పాదాల పుండ్లతో మసిబారి క్షీణించు మచ్చలేమి. తుమ్మెద రెక్కల తొలతూగు నీ కొరలు తెల్లనైరారెడి తెల్లనైరారెడి ఆలడి తిరువదేవి. దేవతలు మింతు తిరుపతి దేవి నీవు, దేవతలు మింతు తిరుపతి దేవి నీవు, నీదు పుణ్యాలు ఏమై నిజముగాను కఠిన వ్యాధికి చిక్కిన తిరుపతి కరుణమూర్తి. తిరిగి తిరిగి సుఖిల్పనేతువా తిరుపతమ్మా, తిరిగి సుఖిల్పనేతువా తిరుపతి.
అంతా విధి విలాసం బావా.
విధి విలాసం కాదు తిరుపతి, నిన్న రాక్షసులు పెట్టిన హింసల ఫలితం. ఆనాడు నేను అడవికి వెళ్ళేటప్పుడు వెళ్ళొద్దు బావాని దీనంగా చూచిన చూపులెందుకో తెలుసుకోలేకపోయాను తిరుపతి. నేను కళ్ళుండి గుడ్డివాడినయ్యాను తిరుపతి. ఆ పెద్ద పులుల కూరలకి నిన్ను ఎరచేసి వెళుతున్నానని గ్రహించలేకపోయాను. వాళ్ళు మేక వన్నె పులులని తెలిసేటప్పటికే నా చేయి దాటిపోయావు తిరుపతి. నన్ను క్షమించవా తిరుపతి, నన్ను క్షమించు
బావా బావా, అంత మాట అనకు బావా. ఒకళ్ళని అనుకునే పనేముంది బావా, భగవంతుడు ఇంతవరకే నా నుదుట రాసి పెట్టాడు.
తిరుపతి. మన గోవుల్ని అర్ధాంతరంగా అడవిలో వదిలిపెట్టి వచ్చేస్తాను తిరుపతి. వాటిని తోలుకొని వెంటనే వచ్చేస్తాను తిరుపతి, వెంటనే వచ్చేస్తాను.
బావా బావా, వెళ్ళొద్దు బావా, వెళ్ళొద్దు బావా, నన్ను విడిచి వెళ్ళొద్దు బావా, నన్ను విడిచి వెళ్ళొద్దు
ఏమి చేయను తిరుపతి, అది క్రూర జంతువులు నిండిన భయంకరారణ్యం. నేను వెళ్ళకపోతే అక్కడ ఏ అనర్థమైనా జరగవచ్చు. గోవుల్ని తోలుకొచ్చి గ్రాసం కోసం ఎన్ని తిప్పలైనా ఇక్కడే పడతాను. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను తిరుపతి.
బావా, వెళ్ళొద్దు బావా, వెళ్ళొద్దు బావా, బావా వద్దు బావా, వద్దు బావా, బావా బావా బావా, నా మనసేదో కీడు శంకిస్తున్నది బావా, నా మనసేదో కీడు శంకిస్తున్నది.
వస్తా తిరుపతి.
నువ్వు వెళ్ళొద్దు బావా, నువ్వు వెళ్ళొద్దు
భయం ఎందుకు తిరుపతి? నేను వచ్చేదాకా పాపమామ్మ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటుందిగా.
బావా.
ఏమిటిది తిరుపతి?
బావా, నాదొక్క చిన్న కోరిక బావా.
ఏమిటది తిరుపతి?
బావా, నా పసుపు కుంకుమలెప్పుడు, నా పసుపు కుంకుమలెప్పుడు నాకు స్థిరముగా ఉండేటట్లు వరమీయవా బావా?
పిచ్చి తిరుపతి, నీ పసుపు కుంకుమలు ఎప్పుడూ నీతోనే శాశ్వతముగా ఉంటాయి తిరుపతి, శాశ్వతంగా ఉంటాయి. అడవికే గెద సెలవిమ్ము, అడవికే గెద సెలవిమ్ము అంబుజాక్షి, మరల నిన్ను చూడ నాకెంతో మమత గలదు. ఏడు కొండల స్వామి నిన్ను ఏలుగాక, పసుపు కుంకామ వర్ధిల్లు.
బావా.
తిరుపతి, నీ పాతివ్రత్య ధర్మమే నిన్ను సర్వదా కాపాడుతుంది తిరుపతి, సర్వదా కాపాడుతుంది. పసుపు కుంకామ వర్ధిల్లు పడతి నీవు, అడవికే గెద సెలవిమ్ము అంబుజాక్షి. అమ్మా పాపమాంబ, నేను వచ్చేదాకా నా
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.